ఎస్సీ ఎస్టీ కులాలను వర్గీకరిస్తూ రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా we want justice, వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అంటూ సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో పల్లెమీద చౌరస్తా వద్ద ఎస్సీ ఎస్టీ కులాలను వర్గీకరిస్తూ రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ మాల సంఘం ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా we want justice, వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అంటూ సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సుమారు 40 నిమిషాల పాటు రాస్తారోకో నిర్వహించడంతో రహదారికి ఇరువైపులా భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని రాస్తారోకోను విరమింపజేశారు. అనంతరం మాల మహానాడు మానకొండూరు మండల అధ్యక్షులు బొల్లం వెంకటస్వామి మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ కులాల ఐక్యతకు భంగం కలిగించే విధంగా చిచ్చు పెడుతున్నారని ఆరోపించారు. వర్గీకరణ చేసే హక్కు కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల సంఘం సభ్యులు బొల్లం నారాయణ, బొల్లం రామస్వామి, ఉండుంటి ఆంజనేయులు, బొల్లం మల్లేశం, తడకపల్లి నారాయణ, గంజి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ గురించి మండల శాఖ ఆధ్వర్యంలో మాల కులస్తులం అందరం కలిసి ABCD వర్గీకరణకు నిరసనగా రోడ్డుపై ధర్నా చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇలాంటి ధర్నాల కొరకు మా మాల సంఘం సభ్యులందరూ ఏకమై జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ పోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మాల సంఘం సభ్యులందరికీ.
ABCD వర్గీకరణ మీద సుప్రీంకోర్టు కూడా ఇదే గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రాలకు మాత్రం అధికారం లేదనే ఉద్దేశంతో ఆ రోజు సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. మళ్లీ కావాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ద్వారా లేకుంటే 7 జడ్జీల ద్వారా ఇది సాధ్యమైందనే ఒకటి కుటిల నిర్ణయంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని మేము మాల సంఘం తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఇది ఖచ్చితంగా లోక్సభ పార్లమెంట్లో మాత్రమే బిల్లు చేస్తే అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. కాబట్టి ఇట్లా చేసినటువంటి ఈ వర్గీకరణను ఏకకంఠంతో, ముక్త కంఠంతో మేము అందరము వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాము.